నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం ఎంజీ కాలనీ తండాకు చెందిన రాత్లావత్ రాజు ముప్పై సంవత్సరాలు ఈ నెల ఎనిమిదిన తన వ్యవసాయ పొలంలో హత్యకు గురయ్యారు. ఘటనపై మంగళవారం నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ రఘునాథ్ మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎంజీ కాలనీ తండాకు చెందిన రాత్లావత్ రాజు అతని భార్య హిమబిందుకు తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు, కూతురు ఉంది. గత సంవత్సరం క్రితం మృతుడి భార్య హిమబిందుకు మహేశ్వరం నియోజకవర్గం కళ్ళెం చెరువు తండాకు చెందిన చంటితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అతనితో తరచూ ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. ఈ క్రమంలో ఈ నెల ఏడవ తారీఖు రోజు మృతుడు రాజుకు తెలియడంతో ఇద్దరిని మందలించాడు. మృతుడి భార్య హిమబిందు ప్రియుడు చంటితో కలిసి ఎలాగైనా రాజును చంపి అడ్డు తొలగించుకోవాలని పథకం వేశారు. చంటి అతని స్నేహితుడైన కుర్రా రాకేష్ కు అతనికి సహకరించాలని కోరారు. ఈ నెల ఏడవ తేదీ సాయంత్రం ఒక సుత్తి కొని పొలంలో దాచిపెట్టారు. రాజు అతని భార్య హిమబిందు రాత్రి పొలం వద్దకు వెళ్లారు. ఇద్దరు అక్కడే ఉన్న మంచంపై పడుకున్నారు. రాత్రి రెండు గంటల సమయంలో చంటి అతని స్నేహితుడు రాకేష్ వచ్చి హిమబిందును లేపారు. దీంతో చంటి సుత్తితో రాజు తలభాగంపై కొట్టాడు. రాజు మేలుకోవడంతో హిమబిందు అతని స్నేహితుడు రాకేష్ ఇద్దరు కలిసి కాళ్లు చేతులు పట్టుకున్నారు. చంటి మరో నాలుగు సార్లు అతని తలభాగంపై కొట్టడంతో రాజు అక్కడికక్కడికే మృతి చెందాడు. రాజు మృతదేహాన్ని అక్కడ నుంచి వంద మీటర్ల దూరంలో పడేశారు. మంచంపై రక్తపు మరకలు ఉండటంతో వాటిని నీటితో శుభ్రం చేసి మంచాన్ని పక్కన పెట్టారు. రక్తం అంటిన బెడ్షీట్లు సుత్తి తీసుకుని చంటి, రాకేష్ మహేశ్వరం వెళ్లిపోయారు. అనంతరం హిమబిందు వాళ్ల భర్త రాజు కనిపించడం లేదని మృతుడి అన్న లాలూకు ఫోన్ చేసి చెప్పింది. ఎనిమిదవ తేదీన మృతుడి తండ్రి రాత్లావత్ వాస్యా వెల్దండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దర్యాప్తులో ఏ వన్ మృతుడి భార్య రాత్లావత్ హిమబిందు, ఏ టూ భక్తవత్ చంటి, ఏ త్రీ కుర్రా రాకేష్ అదుపులోకి తీసుకుని విచారించగా నేరం అంగీకరించారు. నిందితుల నుంచి సుత్తి స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు మంగళవారం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ కేసులో నిందితులను చాకచక్యంగా పట్టుకున్న వెల్దండ CI విష్ణువర్ధన్ రెడ్డి, SI కురుమూర్తి సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
హిమందు హింబిందు అండ్ ఇది డిసీజ్ రాజు ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ పెళ్లి చేశారు. ఇది లాస్ట్ ఒక సంవత్సరం నుంచి వాళ్ళ మధ్యలో రెగ్యులర్గా గొడవ నడుస్తుంది. రీజన్ అంటే ఈ ఏ టూ అక్యూజ్ ఎవరు ఉన్నారు చంటి, ఈ చంటితో ఈ అమ్మాయి డిసీజ్ వైఫ్ అమ్మాయి ఇల్లీగల్ రిలేషన్షిప్లో ఉన్నారు లాస్ట్ ఒక సంవత్సరం కింద. ఈ త్రీ మంత్స్ ముందు ఈ డిసీజ్ పర్సన్ రాజుకు ఈ తెలిసింది. ఈ తెలిసిన తర్వాత ఇద్దరికి కొంచెం గట్టిగా వార్నింగ్ కూడా వాళ్ళు ఇచ్చారు. తర్వాత కూడా ఈ వి చంటి అండ్ డిసీజ్ వైఫ్ హింబిందు ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్ కంటిన్యూ చేశారు. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ హింబిందు వాళ్ళ భర్తకి చంపే కిల్లింగ్ చేయడానికి ప్లాన్ చేశారు. So seven and eight intervene నైట్లో వాళ్ళ ముందు ప్లాన్ ప్రకారం ఈ చంటి అండ్ వాళ్ళ ఫ్రెండ్ రాకేష్ ఇద్దరు మహేశ్వరం నుంచి ఇక్కడ ఎంజీ కాలనీ తాండా వెల్దండ పిఎస్ లిమిట్లో వచ్చారు. ఈ నైట్ అరౌండ్ టూ ఓ క్లాక్లో అది డిసీజ్ పర్సన్ వాళ్ళ భార్యతో వాళ్ళ పొలంలో ఉన్నారు. అప్పుడే ఈ అక్యూజ్, ఇద్దరు accused person along with Himbindu వాళ్ళ డిసీజ్ పర్సన్ దగ్గరికి వచ్చి హ్యామర్తో హెడ్ పైన కొట్టారు. త్రీ ఫోర్ టైమ్స్ కొట్టిన తర్వాత ఇమీడియట్గా అది డిసీజ్ పర్సన్ అక్కడ ఆన్ the spot dead అయింది. ఈ డెడ్ అయిన తర్వాత ఈ ముగ్గురు పర్సన్ వాళ్ళకి అక్కడ నుంచి లీవ్ చేసి కొన్ని ఫిఫ్టీ మీటర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో పెట్టారు. అక్కడ నుంచి A two Chanti and A three Rakesh ఇద్దరు అక్కడ నుంచి మళ్ళీ మహేశ్వరంలో రిటర్న్ పోయారు. సో ఈ టైప్లో డీటెయిల్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఈ A one accused Himbindu, A two Chanti and Rakesh ఈ ముగ్గురు కలిసి ఈ హత్య చేశారు. ఈ ఈ ముగ్గురు పర్సన్కి ఈరోజు మన అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. ఈ మొత్తం పనిలో ఈ యొక్క ఛాలెంజింగ్ పని మన మర్డర్ కేసు విదిన్ టూ డేస్లో డిటెక్ట్ చేశాము. కాబట్టి మన డిఎస్పి వెంకటేశ్వర్ గారు, తర్వాత CI విష్ణువర్ధన్ రెడ్డి గారు, SI కురుమూర్తి మరియు మన పోలీస్ స్టాఫ్ కిషోర్ రెడ్డి, మురళీకృష్ణ, అంజనేయులు, నవీన్ యాదవ్, అమర్ సింగ్, సందీప్ ఈ అందరూ.